ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వజ్ఞుడు, సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథునికి మనం మనసావాచ ప్రార్థిస్తూ, కొలుస్తూ, ప్రార్థిస్తూ ఒక అంశం పైన సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. హేమాద్రి పంతు షిరిడికి వెళ్ళిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా గారు ద్వారకామాయిలో పక్కన ఉంటారు, పక్కన కాకాసాహెబ్ దీక్షిత్ ఉంటాడు. పక్కన కాకాసాహెబ్ దీక్షిత్ ఉంటాడు. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా దగ్గరికి వచ్చి ఒక మాట అడుగుతాడు. ఏమడుగుతాడంటే, షిర్డీ నుండి వెళ్ళవచ్చునా అంటాడు. షిర్డీ నుండి వెళ్ళవచ్చునా అంటాడు. అంటే ఆ మాట అనడంలో కాకాసాహెబ్ దీక్షిత్ తెలుసు, షిర్డీ నుండి వెళ్ళవచ్చునా అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అసలు షిర్డీ నుండి వెళ్ళడం ఏంటి అనేది కాకాసాహెబ్ దీక్షిత్ తెలుసు. అడిగాడు. అడిగితే బాబా ఏమంటాడు అంటే వెళ్ళవచ్చును అంటాడు. వెళ్ళవచ్చును అంటాడు. అంతవరకు ఆయన అడిగిన దానికి ఈయన చెప్పిన దానికి అక్కడికి ఇద్దరికి సరిపోయింది, తెలిసిపోయింది. అయితే పక్కన మనలాంటి వాళ్ళు భక్తులు ఏమన్నారంటే, అంటే బాబా పక్కన చాలామంది భక్తులు ఉంటారు కదా, వారికి వెంటనే సందేహం వచ్చి ఎక్కడికి అంటారు. ఎక్కడికి అంటే కాకాసాహెబ్ దీక్షిత్ షిరిడి నుండి వెళ్ళవచ్చునా అని అడిగితే బాబా వెళ్ళవచ్చును అంటే పక్కన వ్యక్తి ఎక్కడికి అంటాడు. ఎక్కడికి అంటే బాబా ఏమంటాడంటే చాలా పైకి అంటాడు. ఎక్కడికి అంటే చాలా పైకి అంటాడు. చాలా పైకి అంటే వెంటనే ఈ యొక్క దీక్షిత్ ఉండి మార్గం ఏది బాబా అంటాడు. మార్గం ఏది అంటాడు. అంటే ఇవి చాలా ఆధ్యాత్మికంగా లోతుగా ఆలోచించవలసిన విషయాలు. మార్గం ఏది అంటాడు దీక్షిత్ గారు. మార్గం ఏది అంటే అప్పుడు బాబా గారు ఏమంటారంటే, పైకి వెళ్ళటానికి అనేక మార్గాలు ఉన్నాయి, పైకి వెళ్ళటానికి అనేక మార్గాలు ఉన్నాయి, అయితే షిరిడి నుండి కూడా వెళ్ళవచ్చును. అది బాబా చెప్పిన సమాధానం. పైకి వెళ్ళడానికి అనేక మార్గాలు ఉన్నాయి, షిరిడి నుండి కూడా వెళ్ళవచ్చును. అయితే వెళ్ళాలి అంటే చాలా కష్టంతో కూడిన పని, చాలా ప్రయాసతో కూడిన పని. కారణం ఏంటి అంటే కొండలు ఉంటాయి, గోతులు ఉంటాయి, గుంతలు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి, నదులు ఉంటాయి, జలపాతాలు ఉంటాయి. ఇట్లా రకరకాలుగా చాలా కష్టంతో కూడిన ప్రయాణం. వెళ్ళడం చాలా కష్టం. అయితే షిర్డీ నుండి వెళ్ళవచ్చు, కానీ వెళ్ళడం చాలా కష్టం అని బాబా అంటాడు. అనగానే దీక్షిత్ వెంటనే ఉండి మార్గదర్శకుడు ఉంటే వెళ్ళవచ్చునా అని ప్రశ్నిస్తాడు. మార్గదర్శకుడు ఉంటే వెళ్ళవచ్చునా? అప్పుడు బాబా అంటే వెళ్ళవచ్చు. మార్గదర్శకుడు ఉంటే తప్పకుండా వెళ్ళవచ్చు. ఎందుకంటే మార్గదర్శకుడు చెయ్యి పట్టుకొని ఈ యొక్క ఏవైతే కొండలు, గుట్టలు, నదులు, లోయలు, ఈ యొక్క ప్రమాదకరమైన పరిస్థితులు ఏమైతే ఉన్నాయో ఈ ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి మార్గదర్శకుడు చేయి పట్టుకుని తీసుకుని వెళ్తాడు. కాబట్టి మార్గదర్శకుడు ఉంటే తప్పకుండా వెళ్ళవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు అని బాబాగారు చెప్తారు. అంటే షిర్డీ నుండి కూడా వెళ్ళవచ్చు. అయితే ఎలా వెళ్ళాలి అంటే మార్గదర్శకుడు ఉంటే వెళ్ళాలి. అంటే మార్గదర్శకుడు అంటే ఒక గురువు, సద్గురు. ఒక సద్గురువు ఉంటే ఆ సద్గురువు చేయి పట్టుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా తీసుకుని వెళ్తాడు. అది ఇక్కడ జరిగిన సంభాషణ. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మార్గదర్శకుడు అంటే ఎవరు? మార్గదర్శకుడు అంటే గురువు. అంటే నిజమైన సద్గురువు. ఎవరైతే నిజమైన సద్గురువు అంటే గురువులు అంటే అనేక మంది గురువులు ఉన్నారు, ఆ గురువులు కాదు, నిజమైన సద్గురువు ఉంటే ఆ సద్గురువు అనేవాడు చేయి పట్టుకొని ఇలాంటి అవాంతరాలు, అవరోధాలను దాటి పైకి తీసుకెళ్తాడు. అంటే ఈ కొండలు, గుట్టలు, నదులు, లోయలు అంటే ఏంది? కామ, క్రోధ, లోభ, మద, మత్సరాలు. అంటే మనకు మోక్షానికి వెళ్ళడానికి ఏమైతే అడ్డంకులు ఉన్నాయో అది కామం కావచ్చు, క్రోధం కావచ్చు, లోభం కావచ్చు, మోహం కావచ్చు, మదం కావచ్చు, మత్సరం కావచ్చు. అంటే మనలో ఉన్న అరిషడ్వ గుణాలు, మనలో ఉన్న అరిషడ్వ గుణాలు ఏవైతే ఉన్నాయో అలాంటి అరిషడ్వ గుణాల నుంచి దాటి వాటిని దాటించి గురువు తీసుకెళ్తాడు. అంటే గురువు చెప్పిన అద్భుతమైన ఉపదేశాలతో, సందేశాలతో మనము ఈ యొక్క మనలో ఉన్న లోపాలను పక్కకు నెట్టి సన్మార్గంలో నడిపించి తీసుకెళ్తాడు. అందుకని మనకు సాక్షాత్ శ్రీరామచంద్రుడికి, శ్రీకృష్ణ పరమాత్ముడికి కూడా వశిష్ఠులు, సాందీపుని మహర్షులు గురువులుగా ఉన్నారు. కృష్ణుడికి సాందీపుడు, అదేవిధంగా శ్రీరామచంద్రుడికి వశిష్ఠుడు. కాబట్టి సాక్షాత్తు ఆ యొక్క పరమాత్ముని యొక్క అవతారాలకే గురువులు ఉన్నారు.
అలాంటి మనలాంటి భక్తులకు అలాంటి గురువు ఉంటే మనలో ఉన్న ఈ కామక్రోధ లోభ మోహమాత్సర్యాలను కూడా పక్కకు నెట్టి గురువు మనల్ని పైకి తీసుకెళ్ళగలుగుతాడు. అయితే ఇక్కడ బాబా చాలా స్పష్టంగా చెప్పాడు. భక్తులు ఈ విషయాన్ని తప్పకుండా దీంట్లో క్లారిటీ తీసుకోవాలి. ఏం తీసుకోవాలంటే బాబా అన్న మాట ఏంటంటే పైకి వెళ్ళటానికి అనేక మార్గాలు ఉన్నాయి, పైకి వెళ్ళటానికి అనేక మార్గాలు ఉన్నాయి, షిరిడి కూడా ఒక మార్గము అని బాబా చెప్పాడు. అంతేగాని షిరిడియే మార్గము అని బాబా ఎప్పుడు చెప్పలేదు. అంటే పైకి అంటే ఏమిటి అది నేను మళ్ళీ చెప్తా. అంటే షిరిడి నుంచి ఒక మార్గం ఉందని బాబా చెప్పాడు. అంటే మీరు అనేక మార్గాలు ఉన్నాయి, అనేక దేవతలు ఉన్నారు మనకు. శ్రీరామచంద్రుడు ఉన్నాడు, శ్రీకృష్ణుడు ఉన్నాడు, అదేవిధంగా పరమశివుడు ఉన్నాడు, గణపతి ఉంది, అదేవిధంగా మనకు లలిత ఉంది, సర్వదేవతలు ఉన్నారు, సర్వ మార్గాలు ఉన్నాయి. ఏ మార్గమైనా వెళ్ళొచ్చు. ఒక శివుని పట్టుకొని వెళ్ళొచ్చు, గణపతిని పట్టుకొని వెళ్ళొచ్చు, అమ్మవారిని పట్టుకుని, ఏ దేవతను పట్టుకొనైనా ఏ మార్గంలోనైనా మనం పైకి వెళ్ళొచ్చు. ఇట్లా అనేక మార్గాలు ఉన్నాయి. అయితే షిరిడి కూడా ఒక మార్గం, షిరిడి నుంచి కూడా వెళ్ళవచ్చు అని ఇక్కడ బాబా చెప్పాడు. అంతేగాని షిరిడి నుండే వెళ్ళాలి అని చెప్పలే. అనేక మార్గాలలో షిరిడి ఒక మార్గం అని బాబా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎక్కడికి? చాలా పైకి, చాలా పైకి అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే పైకి చాలా పైకి, దీంట్లో తేడా మనం తెలుసుకోవాలి. పైకి అంటే ఏంటి, చాలా పైకి అంటే ఏంటి? మనం దూరం అంటాము, చాలా దూరం అంటాం. దూరానికి చాలా దూరానికి తేడా ఉంటుంది. అదేవిధంగా మంచికి చాలా మంచికి తేడా ఉంటుంది, చెడుకు చాలా చెడుకు తేడా ఉంటుంది, ధనానికి చాలా ధనం తేడా ఉంటుంది. అంటే చాలా పైకి అనేదానికి పైకి తేడా ఉంది. పైకి అంటే ఒక స్టెప్పు, చాలా పైకి అంటే అంతకన్నా పై స్టెప్పు. అంటే మనకు మరణించిన తర్వాత ఏదో ఒక లోకాలకు వెళ్ళిపోతాం. మరణించిన తర్వాత అనేక లోకాలు ఉన్నాయి. ఉదాహరణకు మనకు 24, 14 లోకాలు ఉన్నాయని చెప్పారు. ఊర్ధ్వలోకము, పాతాళలోకం, రకరకాల లోకాలు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పిన విధంగా పితృలోకాలు ఉన్నాయి, స్వర్గలోకం ఉంది, నరకలోకం ఉంది. అదేవిధంగా భూతాలు పిశాచాలను వాటిని పూజలు చేస్తే ఆ లోకం ఉంది. రకరకాల లోకాలు ఉన్నాయి. ఈ లోకాలకు మనం చనిపోయిన తర్వాత వెళ్ళి అక్కడ మనం అనుభవించవలసింది అనుభవించి తిరిగి భూలోకానికి వస్తాం. భూలోకానికి వచ్చినప్పుడు మన యొక్క పాప పుణ్యాలను బట్టి ఏదో ఒక జన్మ మనం తీసుకోవడం జరుగుతుంది. అంటే పైకి అంటే ఏంది అంటే లోకాలకు. ఏ లోకాలకు? స్వర్గలోకము, నరకము, అదేవిధంగా భూతాలోకము, పితృలోకము. ఇట్లా శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పిన విధంగా ఈ లోకాలన్నీ కూడా పైకి.
అయితే అందుకని ఒకసారి శ్యామ బాబాని అడుగుతాడు. ఏమడుగుతాడంటే, అసలు లోకాలు ఉన్నాయా అంటాడు. లోకాలు ఉన్నాయా అంటాడు. అప్పుడు బాబా నెత్తి మీద చేపెట్టి చూపిస్తాడు. చూపిస్తే స్వర్గాన్ని చూస్తాడు, నరకాన్ని చూస్తాడు, సత్యలోకాన్ని చూస్తాడు. అలా బాబా గారు శ్యామకు నెత్తి మీద చేపెట్టి సత్యలోకాన్ని కూడా చూపించాడు. అంటే ఇక్కడ బాబా ఇది నేను చెప్పినన్ని పైకి, చాలా పైకి అంటే ఏంటంటే మోక్షం, అంటే సత్యలోకం, అంటే మోక్షానికి వెళ్ళడం, ఆత్మ పరమాత్మలో కలవడాన్నే మోక్షం అంటాం. అంటే బాబా మార్గం ఏందయ్యా అంటే మోక్షము. అది బాబా యొక్క అంతరంగం. చాలా పైకి అంటే అర్థమైందయ్యా అంటే నా మార్గము మోక్షానికి తీసుకెళ్ళడమే నా మార్గం, నీ ఆత్మ పరమాత్మలో కలపడమే నా మార్గం, అది చాలా పైకి. కాబట్టి ఇక్కడ ఏంటంటే బాబా గారి యొక్క మార్గం ఏందయ్యా అంటే మనం అనుకున్నట్టుగా ఈ స్వర్గాలు, లోకాలు, అదేవిధంగా పితృలోకాలు వచ్చి మళ్ళీ భూలోకంలోకి రావడం కాదు. బాబా మార్గము మోక్షాన్ని తీసుకెళ్ళడమే బాబా మార్గము, ఆత్మ పరమాత్మలో కలవడమే బాబా మార్గము, అదే చాలా పైకి. అది బాబా యొక్క ఉద్దేశం. కాబట్టి అందుకని మనం బాబా జీవిత చరిత్రలో కూడా తాత్యా సాహెబ్ నూల్కర్ కూడా బాబా చెప్తాడు, ఇతనికి పునర్జన్మ లేదు అంటాడు. పునర్జన్మ లేదు అంటాడు. అంటే ఇతనికి నేను మోక్షాన్ని ఇచ్చిన అంటాడు. అదేవిధంగా బాబా గారు ఈ యొక్క మహల్సాపతి కూడా మోక్షాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి బాబా యొక్క స్థాయి ఏంటి అంటే ఆయన స్థాయి ఎటువంటి స్థాయి అంటే మోక్షాన్ని ఇచ్చే స్థాయి ఆయన. బాబా యొక్క అవతారము పరిపూర్ణమైన అవతారం. ఎందుకంటే 16 కళలతోటి ఉద్భవించిన రూపమే బాబా అవతారం. 16 కళలకు మనకు ఆ బాబా జీవిత చరిత్రలో చివరిగా మనకు తెలిసిన ఒక చిన్న పాయింట్లో 16 కళలు ఏ విధంగా వచ్చాయో తెలుస్తుంది. ఎలా అంటే బాబా గారు సమాధి చెందే ముందు వారి దగ్గర 9 నాణ్యాలు లక్ష్మీబాయి షిండేకి ఇస్తాడు, 9 నాణ్యాలు. తర్వాత బాబా చనిపోయిన తర్వాత బాబా దగ్గర ఒక మూట ఉంటుంది. ఆ మూట తీస్తే మూటలో 7 నాణ్యాలు ఉంటాయి. అంటే మొత్తం ఎన్ని నాణ్యాలు? 16 నాణ్యాలు. 9 నాణ్యాలు లక్ష్మీబాయి షిండేకి ఇచ్చాడు, బాబా దగ్గర ఉన్నది 7 నాణ్యాలు, మొత్తం 16 నాణ్యాలు. అంటే 16 నాణ్యాల యొక్క అంతరార్థం ఏంటి అంటే 16 కళలతో ఉన్న పరిపూర్ణ అవతారము బాబా అని బ్రహ్మిష్టి అంటాం. ఇలాంటి బాబాను బ్రహ్మిష్టి అనే బిరుదు. అంటే వీరి యొక్క శక్తి ఏంది అంటే మనకు ఎలిజిబిలిటీ ఉన్నా ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా మనకు మోక్షాన్ని ఇచ్చే శక్తి బాబాకు ఉంది. మనకు మోక్షాన్ని ఇచ్చే శక్తి బాబాకు ఉంది. అది ఆయన మార్గం. కాబట్టి నిజంగా బాబాను శరణు వేడి ఆయన స్థాయికి వెళ్ళిపోయి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన భక్తులకు మోక్షాన్ని కూడా ఇస్తాడు. అది ఆ చాలా పైకిలో ఉన్న అంతరార్థం. జై సాయిరాం.